ఏం కన్నా ఇంత లేట్ అయిపోయావు?
అలాగే.
నైట్ అంతా ఎక్కువ వర్క్ చేసావా? హెడేక్ వస్తుందా?
మరి నైట్ షిఫ్ట్ అంటే ఏంటి?
పోనీ తలకి ఆయిల్ రాసి హెడ్ మసాజ్ చేయనా?
చెయ్యి.
అంతా ఓకేనా? ఏంటి మందు వాసన వస్తుంది? నైట్ షిఫ్ట్ అని చెప్పి సిట్టింగ్కి వెళ్ళిపోయాడా? కన్ఫర్మ్ చేసుకుందాం.
నా పెళ్ళం ఊరెళ్ళింది.
అయితే నైట్ మిగిలిపోయిన మందు తెచ్చేనా?
తెచ్చేయ్.
బావా మేము వచ్చేసాం. గుడ్ మార్నింగ్ బా.
గుడ్ మార్నింగ్ బా. మీరేంట్రా ఇక్కడ?
హే, నువ్వే కదరా మీ పిల్ల ఊరెళ్ళిందని మెసేజ్ చేసావు.
నేనెప్పుడు చేశాను రా?
మరి చేసింది ఎవర్రా?
నేనే చేసా. ఫస్ట్ థింగ్, నైట్కి మందు వద్దామన్న కాన్సెప్ట్ ఎవరిదిరా?
ఓర్ అంటే
నైట్ షిఫ్ట్ అని నాకు సొల్లు చెప్పమన్న సొల్లుగాడు ఎవడరా?
ఈడే.
చెప్పేశారా?
ఫైనల్గా మా ఊడి కెపాసిటీ క్వార్టర్ అయితే హ్యాంగ్ ఓవర్ వచ్చేంతలా తాగించిన ఆ ఎదవెవడ్రా?
అంటే ప్రేమతో పోసానమ్మా.
ఏంటిది?
ఇప్పుడు నేను కొట్టబోయే దెబ్బలకి మందులు.